హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari Videos. ఏంటి యూట్యూబ్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఈరోజు టాపిక్ యూట్యూబ్ గురించి అండి. అందుకే యూట్యూబ్లోకి వచ్చి మీకు వీడియో చేస్తున్నాను. నేను ఈ మధ్య కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. ఓ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వీడియోలు చేసి ఉంటాను. అయితే ఈ మధ్య కొ- అందరూ అడుగుతున్నారు, మీకు వీడియోస్ చూస్తుంటే Ads వస్తున్నాయి, నీ వీడియోలు చూస్తుంటే నీకు మనీ వస్తుందా అని అడుగుతున్నారు. యాక్చువల్గా మనీ ఎలా వస్తుందో యూట్యూబ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు కదా. చాలామందికి సరైన అవగాహన లేకపోవటం వల్ల అలా అడుగుతూ ఉంటారు. ఇంతకు ముందు వరకు నాకు కూడా సరిగ్గా తెలియదు దీంట్లో ఎన్ని డబ్బులు వస్తాయి ఏంటి అనేది. ఏదో టైంపాస్కి మొదలెట్టాను నేను కూడా. నిజంగా ఎర్న్ చేద్దాము, దాంట్లో ఏదో డబ్బులు వచ్చేస్తాయి అన్న ఆలోచన అయితే నాకు ఇప్పుడు వరకు లేదు. సరే ఏంటి ఈ డబ్బులు కావాలని కొంచెం స్టడీ చేశాను అనమాట. కొంచెం తెలిసింది నాకు కూడా దాని గురించి. అందుకని మీ అందరికీ ఆ విషయాలు కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమైపోతుంది. యూట్యూబ్ యాప్ ఉన్నట్లుగానే వైటీ స్టూడియో యాప్ అని ఒకటి ఉంటుంది. వైటీ స్టూడియో అంటే యూట్యూబ్ స్టూడియో యాప్ అనమాట. మనం యూట్యూబ్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లుగానే వైటీ స్టూడియో యాప్ కూడా అందరము డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందరికీ కూడా దానిలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అయితే మనం ఏమైనా వీడియోలు అప్లోడ్ చేసి ఉంటే ఆ అప్లోడ్ చేసిన వీడియో యొక్క వివరాలు, అనలిటిక్స్ అన్నీ దాంట్లో కనిపిస్తాయి అన్నమాట. ఏమి వీడియోలు అప్లోడ్ చేయకపోతే అది ఖాళీగా ఉంటుంది. వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూద్దాము. ఓపెన్ చేయగానే మనకి ఇలా కింద అన్ని ఆప్షన్స్ ఇలా కనిపిస్తాయి అన్నమాట, అన్నీ వరుసగాను. ఇవన్నీ ఇప్పుడు మనకి అక్కర్లేదు కాబట్టి లాస్ట్న ఉన్నది ఒకటి ఎర్న్ ఆప్షన్ అనమాట. ఎర్న్ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ఇలా స్క్రోల్ అవుతుంది అనమాట. ఇలా వస్తాయి అన్నీను. ఆ ఎర్న్ ఆప్షన్ మీద యూట్యూబ్ మనకి ఏమేం చేయాలో అన్నీ ఉంటుంది అనమాట. బికమ్ ఏ యూట్యూబ్ పార్ట్నర్ అని ఉంటుంది. మనకి తర్వాత ఎలిజిబిలిటీ అనమాట. ఎలిజిబిలిటీ మనకంటే యూట్యూబ్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం కదా, మనకి యూట్యూబ్ మానిటైజేషన్ అయ్యి డబ్బులు రావడానికి ఎలిజిబిలిటీ అనమాట. స్టెప్పులు స్టెప్పులుగా ఉంటుంది. ఇది ఫస్ట్ స్టెప్. ఈ ఎలిజిబిలిటీకి first step five hundred subscribers రావాలి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అన్నా రావాలి, లేకపోతే లాస్ట్ నైంటీ డేస్లో త్రీ వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలన్నమాట. ఈ రెండు కంప్లీట్ అయితే మనకి ఫస్ట్ స్టెప్ కంప్లీట్ కంప్లీట్ అయినట్లు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఒక త్రీ వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలి, అప్పుడు ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అవుతుంది అనమాట. Next step and one of the following. ఆ వన్ ఆఫ్ the ఫాలోయింగ్లో ఏంటంటే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వాలి, లేకపోతే లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్స్ షార్ట్ వ్యూస్ అన్నా రావాలన్నమాట. మనకి షార్ట్ వీడియోస్ కూడా పెడుతుంటాం కదా, ఆ షార్ట్ వీడియోస్కి త్రీ మిలియన్ వ్యూస్ రావాలి లాస్ట్ నైంటీ డేస్లో, లేకపోతే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో. ఆ వాచ్ అవర్స్ అనేది మనం వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వీడియోకి మనం అప్లోడ్ చేసిన time five minutes, three minutes, two minutes ఉంటుంది కదా, ఆ టయాన్ని బట్టి మనకు వచ్చిన వ్యూస్ని బట్టి two thousand views, three three thousand views, hundred views, అలా ఒక్కోసారి వ్యూసే రావు. అలా వచ్చిన వ్యూస్ని బట్టి మనకి టైం క్యాలిక్యులేట్ చేస్తారనమాట. ఆ time ten hours, twenty hours ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కలాగా వస్తూ ఉంటాయి. ఆ టైం మనకి త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ వస్తే ఆ సెకండ్ స్టెప్ కంప్లీట్ అవుద్ది అనమాట.
ఆ పైన ఆ రెండు స్టెప్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ మనకి ఒక నోటిఫికేషన్ పంపిస్తుంది. ఆ పంపించిన ఆ నోటిఫికేషన్లో మన వివరాలన్నీ ఎంటర్ చేసి మళ్ళీ యూట్యూబ్కి మనకు పంపాల్సి ఉంటుంది. దానిలో బ్యాంక్ డీటెయిల్స్, ఆధార్ కార్డు అన్నీ కరెక్ట్గా పంపించాలంట. ఏది చిన్న మిస్టేక్ వచ్చినా సరే మళ్ళీ వెనక్కి పంపించేస్తుందని చెప్తా ఉన్నారు. ఇంకా నేను అక్కడి వరకు రీచ్ అవ్వలేదు కదా, నాకు ఇంకా ఆ విషయాలు సరిగ్గా తెలియట్లేదు. తర్వాత కూడా మళ్ళీ ఇంకొక స్టెప్ ఉంది. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనుకున్నాం కదా ఫస్ట్ స్టెప్లో. ఇప్పుడు three thousand watch hours complete అయ్యాక ఎలిజిబిలిటీ ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి. అలాగే four thousand watch hours. Short videos అయితే లాస్ట్ నైంటీ డేస్లో టెన్ మిలియన్ వ్యూస్ రావాలి షార్ట్ వీడియోస్కి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వస్తే అప్పుడు మనం యూట్యూబ్కి మనకి మానిటైజేషన్ కూడా అన్నీ కరెక్ట్ అయ్యి మనం పంపిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ అయితే అప్పుడు యూట్యూబ్ మనకి డబ్బులు పంపుతుంది. ఆ మానిటైజేషన్లో కూడా ఏమేం చూస్తారంటే మనం పెట్టిన వీడియోస్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఏమేం పెట్టామో, అన్నీ కాపీరైట్ లేకుండా పెట్టామా లేదా, ఓన్గా ఓ మనకి యూట్యూబ్లో ఏంటంటే మనకి ఓన్గా చేసుకొని వీడియోలు పెట్టాలన్నమాట. ఎప్పుడైనా సరే ఏ వీడియో పెడితే ఆ వీడియో పెడితే అది మళ్ళీ తీసుకోదు, అది మళ్ళీ మనకి వెనక్కి పంపించేస్తే మీ వీడియోలు కరెక్ట్గా లేవు అందుకే మానిటైజేషన్ అవ్వదు అని చెప్తుందంట. అందుకని వీడియోలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలని చెప్తా ఉన్నారు. కాపీరైట్ అంటే మనము వీడియో పెట్టినప్పుడు మనకి యూట్యూబ్లో లేనిది పెట్టాలి. యూట్యూబ్లో ఉన్నది పాటలు కానీ, ఏమైనా డైలాగ్స్ కానీ, సినిమా క్లిప్స్లు కానీ అలా యాడ్ చేసి పెడితే అది కాపీరైట్ కిందకు వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం బయటికి వెళ్ళి ఏమైనా టెంపుల్ వీడియోలు అలా షూట్ చేసుకుంటున్నాం అనుకోండి, ఆ టెంపుల్ వీడియోస్కి టెంపుల్లో కామన్గా మైక్లో నుంచి విష్ణు సహస్రనామాలో ఏదో గోవిందనామాలో ఏదో ఒకటి వినిపిస్తూ ఉంటాయి కదా, ఆ వినిపించినవి కనుక మనకి వీడియోలో రన్ అవుతుంటే అది కాపీరైట్ కిందకు వచ్చేస్తుంది. ఆల్రెడీ రికార్డ్ అయినవి కాకుండా మనం అప్పటికప్పుడు పాడుకునేవి కానీ మాట్లాడుకునేవి కానీ యాడ్ చేసి పెట్టుకోవచ్చు. అలా మన సొంతంగా వీడియోలు చేసుకుంటూ thousand subscribers four thousand watch hours complete అయిన తర్వాత మనం పెట్టిన వీడియోలకి వ్యూస్ కనుక ఎక్కువగా వస్తే అవి కూడా వచ్చిన వ్యూస్కి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే అప్పుడు యూట్యూబ్ మన బ్యాంక్ అకౌంట్లోకి ఆ హండ్రెడ్ డాలర్స్ మనీని ఫస్ట్ టైం పంపిస్తుంది. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే ఆ వ్యూస్కి అంటే ఒక్క వీడియోకి హండ్రెడ్ కే వ్యూస్ వస్తే five thousand rupees or six thousand rupees అలా మనం పెట్టిన వీడియోని బట్టి ఆ కంటెంట్ని బట్టి వస్తాయంట. హండ్రెడ్ కే అంటే ఎంత, ఒక లక్ష వ్యూస్ రావాలి. ఒక లక్ష వ్యూస్ వస్తే ఒక వీడియోకి ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తాయి అనుకుంటే మంత్లీ మనం ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తే అన్ని ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తాయి. అది కూడా అన్ని వీడియోలకి ఒక లక్ష రెండు లక్షల వ్యూస్ వస్తుంటేనే డబ్బులు ఎక్కువగా వస్తుంటాయి. మనం పెట్టే చిన్న చిన్న వీడియోలకి థౌజండ్ వ్యూస్కి టూ థౌజండ్ వ్యూస్కి మనీ అసలు కౌంటే ఉండదేమో నాకు తెలిసి. ఎన్ని డబ్బులు వస్తాయో కూడా తెలియదు వాటికి, ఒకసారి వస్తే కానీ తెలియదు మనకు మనీ ఎలా వస్తున్నాయి అనేది. సో వీడియోలు పెట్టి మనీ ఎర్న్ చేయాలి అంటే మనకు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయితేనే కానీ మనకు మనీ రావు.
బాగా పెద్ద పెద్ద యూట్యూబర్లకి, కొంచెం ఎక్కువగా కష్టపడే వాళ్ళకి వాళ్ళకి బాగానే వస్తాయి. ఇలా ఇప్పుడే కొత్తగా మొదలెట్టి చేస్తున్న వాళ్ళకి మాత్రం డబ్బులు అప్పుడే రావండి. ఒక టూ త్రీ ఇయర్స్ కష్టపడితే కానీ మనీ రాదు అని చెప్తా ఉన్నారు అందరూ. అయితే ఇప్పుడు మనం చూస్తున్న వీడియోలకి వస్తున్న యాడ్స్కి వచ్చిన డబ్బులన్నింటినీ యూట్యూబే తీసేసుకుంటుంది. మనకు మానిటైజేషన్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చే యాడ్స్కి మాత్రం కొంత పర్సంటేజ్ మనీని మనకి యాడ్ చేస్తుందంట. అందుకని యూట్యూబ్ ప్రతి వీడియోకి యాడ్స్ రన్ చేస్తూ ఉంటుందన్నమాట. యూట్యూబ్లో డబ్బులు ఎవరికి ఊరికే రావండి. యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలంటే మనకి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వాలి. ఇదంతా కంప్లీట్ అయ్యి మనం వీడియోలు బాగా చేస్తుంటే అప్పుడు కానీ మనకు మనీ రావు. అప్పటి వరకు యూట్యూబ్ కండిషన్స్కి అనుగుణంగా మన ప్యాషన్కి తగ్గట్లుగా మనం వీడియోలు చేసుకుంటూ ఉండాలి. ఈ విషయాలన్నీ అందరికీ అర్థమవ్వాలి, తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోయి ఉంటాయి. మరి ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.